కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేయడమే రైతు కళ్ళల్లో ఆనందం చూడడం మళ్లీ మన కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమైందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరూపించాడని వర్గల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సందీప్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దశాబ్ద కాలం నుండి రైతు రుణమాఫీ జరగక రైతులు బాగా ఇబ్బంది పడ్డారన్నారు. ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేయడం, ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కూడా ఏకకాలంలో చేయడం జరుగుతుంది అని తెలిపారు. ఇది కాంగ్రెస్ పార్టీ సిఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజలు ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటున్నారని ఆయన అన్నారు. తునికి కల్స గ్రామంలోని రైతు వేదిక వద్ద సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేయడం సంతోషకరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ex M P P Ramulu Goud, Congress senior నాయకులు శ్రీరామ్ నరసింహులు, కొండల్ సాయి గౌడ్, సల్మాన్, గణేష్, గొడుగు అంజయ్య, జొన్నాడ స్వామి, బొడ్డు నాగభూషణం, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై రేవంత్ అన్న.
ఈరోజు రైతులకు శుభదినం, పండుగ దినం. ఎందుకన ఎందుకంటే ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు రైతులకు రుణమాఫీ చేసిండు. అన్నమాట ప్రకారం ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల లోపే రుణం మాఫీ చేసి రైతులకు సంతోషకరమైన విషయం చెప్పిండు. ఇలాగే రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పిండో ఆరు గ్యారంటీలు తప్పకుండా అన్ని గ్యారంటీలు అమలు చేస్తారు. హరీష్ రావు ఒకటే గుర్తుపెట్టుకో, నీ రాజీనామా రెడీ చేసుకో అన్నట్టుగానే రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసి చూపిస్తాడు. ఇదే విధంగా రైతులకు ముందు ముందు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అన్న విధంగా అన్ని చేస్తాడు. రేవంత్ రెడ్డి గారు రైతులకు అండగా ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై.